ప్రభుత్వ బీసీ బాలికల సంక్షేమ వసతి గృహంలో ఉంటున్న విద్యార్థినిని ఎవరి అనుమతి లేకుండా ఎందుకు బయటకు పంపారంటూ హాస్టల్ వార్డెన్, ఇతర అధికారులపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర పాలక మండలి సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగానే మైనర్ బాలికపై అత్యాచారం జరిగిందని, దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. స్థానిక గణేష్ చౌక్లో ఉన్న బీసీ బాలికల వసతి గృహాన్ని జక్కంపూడితో పాటు ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి, గాండ్ల తెలుకుల కార్పొరేషన్ మాజీ చైర్పర్సన్ సంకిస భవానీ, ప్రియ, బీసీ సంఘం మహిళా విభాగం నాయకురాలు బర్ల సీతారత్నం తదితరులు మంగళవారం సందర్శించి జరిగిన ఘటనకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. జక్కంపూడి మాట్లాడుతూ హాస్టల్ సిబ్బంది బాధ్యతారాహిత్యంపై ధ్వజమెత్తారు. ఆడపిల్లల సంరక్షణ పట్ల ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలాగని ప్రశ్నించారు. ఆమెకు జరిగిన నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తారని నిలదీశారు. జరిగిన ఘటనకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని, నిందితుడిని కఠినంగా శిక్షించాలని, భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రోజున రాజమహేంద్రవరం ఎస్సీ బాలికల సంక్షేమ హాస్టల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది అని దినపత్రికల్లో చూసి ఇక్కడికి రావటం జరిగింది. ముఖ్యంగా ఆడపిల్లల్ని మారుమూల పల్లెటూళ్ళలో చదివించుకోవడానికి వసతులు లేక వారు బలహీన వర్గాలకు చెందిన వారు అయినప్పుడు తీసుకొచ్చి ఇటువంటి సంక్షేమ గృహాల్లో జాయిన్ చేసి వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు కదా అని తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు. కానీ ఇక్కడ చూస్తున్నటువంటి పరిస్థితులు చూస్తే రెఫరెన్స్ ఎవరిది తీసుకున్నారు, వాళ్ళని హాస్టల్లో జాయిన్ చేసుకునేటప్పుడు ఎవరితోటి మనం పంపిస్తున్నాం అనేటటువంటి ఆలోచన లేకుండా ఉన్నారు అనేది ఈ హాస్టల్ని చూస్తుంటే అర్థమయ్యేటటువంటి రిజిస్టర్లు చూపిస్తున్నాయి, అర్థమయ్యేటటువంటి పరిస్థితులు. ఒకే ఒక్క విషయం, ఇవాళ ముఖ్యమంత్రి గారు మాట్లాడితే చెప్తారు, ఎవడైతే మహిళల మీద అత్యాచారం చేస్తే అదే వాడికి ఆఖరి రోజు అని చెప్పి చాలా చెప్పారు ఇప్పటి వరకు. మీరు ఏ ఒక్కడికి శిక్ష పడదు. దానికి కారణం మీరు రెడ్ బుక్ రాజ్యాంగం. ఎక్కడైనా అంబేద్కర్ రాజ్యాంగం ఇవాళ ఈ రాష్ట్రంలో అమలవుతుందా? ఎక్కడ చూసినా బ్లడ్ బుక్కే కనిపిస్తుంది తప్ప రెడ్ బుక్ ఎక్కడ కనిపించదు. మీరు పోలీసులు అడ్డుపెట్టుకుని ఆటవిక రాజ్యాన్ని రాష్ట్రంలో నడుపుతున్నారు. మాట్లాడితే దేనికైనా సరే జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే మీకు దడ.